భైరవ తన మనుషులతో అక్షయ్ ముందు మనం శివమణి దగ్గరకు వెళ్లాల్సిన టైం దగ్గర పడుతుంది అని చెప్తూ ఉంటాడు. అవును, ఆ శివమణి దగ్గర పాములు కాపలా ఉంటాయి కదా అని చెప్పి భైరవ దగ్గర ఉండే మనుషులు భైరవను అడుగుతూ ఉంటే అక్షయ్ భయపడుతూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. మనం ఈ బాలికతో మన ప్రయత్నం చేపిద్దాము, ఈ బాలిక తప్పకుండా శివమణి సాధించి తీరుతుందని నాకు నమ్మకం ఉంది. అలా కానిచో ఆ విషసర్పాలు ఈ పాపను కాటేస్తాయి అని భైరవ చెప్తూ ఉంటే అక్షయ్ భయపడుతూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అక్షయ్ దగ్గరకు వెళ్ళగానే మేమే మీ తల్లిదండ్రులమమ్మా అని అక్షయ్కు వెంటనే చెప్పేయాలి అవని అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే అవని షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు భైరవ అక్షయ్ను తీసుకొని శివమణి ఉన్న చోటుకు వెళ్తాడు. అదిగో అక్కడ కనిపిస్తుందే, అందులోకి నువ్వు వెళ్ళి శివమణిని తీసుకురావాలి అని చెప్పి భైరవ అక్షయ్కు చెప్తూ ఉంటాడు. ఇక భైరవ మనుషులు అక్షయ్ను బంధించి ఉంచుతారు. నేను వెళ్ళను, నాకు భయంగా ఉంది అని అక్షయ్ చెప్తూ ఉంటే నువ్వు వెళ్ళి ఆ శివమణిని తీసుకొస్తేనే నిన్ను వదిలిపెడతాను అని భైరవ చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్ ఇక భైరవ వెళ్ళిన వైపే అడవి మార్గంలో నడిచి వెళ్తూ ఉంటారు. వెళ్ళు వెళ్ళు అని చెప్పి భైరవ అక్షయ్ను అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.